నీకు అప్పుల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను గురించి ప్రార్థించడం నీకు ముఖ్యమా కాదా? చెప్పు సోదరా. అప్పుల సమస్య తొలగిపోవటం నీకు ముఖ్యమా కాదా? అప్పులు ఉన్నోళ్ళు చెప్పండి. అదంత ముఖ్యమేం కాదు బ్రదర్ అంటారా? లేదా అయ్యో నీకు దండం పెడతా, అప్పుల నుంచి బయటపడాలి, అది నాకు చాలా ముఖ్యమంటే చేతులు ఎత్తు. రైట్. కొంతమందికి అప్పుల సమస్య ముఖ్యంగా దాని నుంచి బయటపడాలి. కొంతమందికి రోగాలు, శరీరం బాగుంటే ఆ పరిస్థితి వేరు, శరీరం ఇబ్బంది పడుతుంది అనుకో, దేవా నన్ను బాగు చేయి, అన్నిటికంటే ముఖ్యంగా మనం దేహాన్ని బాగు చేయమని ప్రార్థన చేస్తాం. రోగాలతో ఉన్న వాళ్ళు రోగం నుండి విడుదల పొందటం ముఖ్యమా కాదా? ముఖ్యమైన వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్, వాళ్ళకి అది ముఖ్యం. అలాగే కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళు వాటి పరిష్కారం ముఖ్యమా కాదా? వాటి కోసం ప్రార్థన చేయాలా లేదా? రైట్. పిల్లలు లేని వాళ్ళకి సంతానోత్పత్తి ముఖ్యమా కాదా? రైట్. ఇలా చెప్పుకుంటూ పోతే కష్టపడి చదివి ఉద్యోగం రానటువంటి వ్యక్తి ఉద్యోగాన్ని పొందటం ముఖ్యమా కాదా? దానికోసం ప్రార్థించడం అవసరమా లేదా? అవసరమే. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడింది, ఇప్పుడు ఎన్నో ముఖ్యమైనవి మనకున్నాయి, ఎన్నో ముఖ్యమైనవి మనకున్నాయి. అయితే అన్నిటికంటే ముఖ్యముగా అన్నాడు. నువ్వు ముఖ్యం అనుకున్నవి ఎన్నున్నా వాటన్నిటికంటే ముఖ్యముగా తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఈ రెండిటి మధ్యలో ఏమన్నాడు? అన్నిటికంటే ముఖ్యముగా అనుందా? చూడండి, మూడవ లైన్లో ఉంది అన్నిటికంటే ముఖ్యముగా. ఆ అన్నిటికంటే ముఖ్యముగా అన్నదాన్ని రౌండ్ కొట్టాలి. మీ బైబిల్లో అది రౌండ్ చేసుంటే స్తోత్రం, చేయకపోతే తప్పకుండా రౌండ్ చేయండి ఆ మాటని. నువ్వు ఎన్ని ముఖ్యం అనుకుంటున్నావో, ఎన్ని ప్రాముఖ్యం అనుకుంటున్నావో, ఎన్ని కీలకమైనవి అనుకుంటున్నావో వాటన్నిటికంటే ముఖ్యము అన్నాడు. వాటన్నిటికంటే ముఖ్యం ఇది. ఏది? మనుషులందరి కొరకును, అధికారుల కొరకును, రాజుల కొరకును. మనం ఏం చేయాలట? రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన చేయాలట, ప్రార్థన చేయాలట, యాచన చేయాలట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట.
ఇది చాలా ముఖ్యం అన్నాడు, అన్నిటికంటే ఇది మెయిన్ అన్నాడు. ఇది మన ప్రభు దృష్టికి మంచిది, అనుకూలమైనది అని కూడా చెప్పాడు కింద. కాబట్టి ప్రతి క్రైస్తవుడు తన ప్రార్థనల్లో మనుషుల కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు అన్నిటికంటే ముఖ్యముగా ప్రార్థన చేయాలి. అలా చేయటం ద్వారా ఒక మనుషుడు వెతికే నాలుగు విధములైన సంగతులు ఈ ప్రార్థన వలన మనకు దొరుకుతాయట. మొట్టమొదటిది, మనం సంపూర్ణంగా భక్తి చేసుకోవడానికి మనకు వెసులుబాటు దొరికిద్ది. దేవుణ్ణి ప్రేమించి దేవుని మార్గంలో ఉన్నవానికి చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు పెట్టినా దొరకనంత ఆనందం దేవుడి భక్తిలో దొరికిద్ది. దేవుణ్ణి ప్రేమించి, దేవుణ్ణి సేవించి, దేవునితో మనసు కనెక్ట్ చేసుకున్నోనికి వంద సినిమాలు చూసినా రాని ఆనందం ఆయన భక్తిలో దొరికిద్ది, దేవుని భక్తిలో. వంద వినోద కార్యక్రమాల్లో పాలు పంపులు పొందినా దొరకని ఆనందం భక్తి కలిగిన వాడికి భక్తిలో దొరికిద్ది. కాబట్టి కొంతమంది కోరతారనమాట, అవసరమైతే నా యావదాస్తి తీసుకో, నన్ను మాత్రం ప్రశాంతంగా భక్తి చేసుకొని. అవసరమైతే ఒకవేళ నా నుండి నువ్వు విడిపోకోరితే విడిపో, కానీ నన్ను దేవుడి నుంచి విడదీయడానికి మాత్రం ట్రై చేయొద్దు. పరిత్యాగ పత్రిక కావాలా, సంతకం పెట్టమంటావు పెడతా, కానీ నన్ను దేవునికి దూరం చేయొద్దు అని అడుగుతాం. ఎందుకంటే భక్తి కలిగిన వానికి అందులోనే ఆనందం ఉంది, అందులోనే ప్రశాంతత ఉంది, అందులోనే సంతోషం ఉంది. కాబట్టి దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకి, దేవునితో మనసు కలిసిన వాళ్ళకి ఆయనకు భక్తి చేసుకోవటం కంటే ఆనందం ఇంకొకటి లేదు. భక్తి ఎవడికి విరక్తి అంటే దేవునితో సరిగ్గా కనెక్ట్ కారు చూడు, వాళ్ళకి విరక్తి భక్తి. దేవునితో కనెక్ట్ అయిన వాడికి భక్తే కావాలి. కాబట్టి మనకు సంపూర్ణ భక్తి చేసుకోవటానికి స్వేచ్ఛ కావాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం. ఒక్కరోజు మీరు ట్రై చేసి చూడండి, భక్తిపరులు ఆత్మీయులు ప్రార్థన చేయకుండా ఒకరోజు గడిపి చూడండి. పొద్దున్నే నువ్వు లెక్క ప్రకారం డైలీ ప్రార్థన చేసుకుంటావు. ఒకరోజు నువ్వు పొద్దున్నే ప్రార్థన చేయలేదనుకో, ఇక ఆ రోజంతా ఎలా ఉంటుంది నీ ఫీలింగు? ప్రతిరోజు వేకువనే లేచి నువ్వు దేవునితో మాట్లాడుకునే అలవాటు, దేవుని స్వరాన్ని వినే అలవాటు నీకుంది. కానీ ఒకరోజు నువ్వు దేవునితో మాట్లాడలేదు, దైవస్వరం వాక్యం కూడా నువ్వు చదవలేదు, వినలేదు. ఆ డే మొత్తం నీకు ఎలా ఉంటుంది యథార్థంగా చెప్పు. నువ్వు ప్రశాంతంగా ఉంటావా? నెమ్మదిగా ఉంటావా? ఏదో తెలియని బాధ, అపరాధ భావం, అయ్యో ఈరోజు నేను కోల్పోయాను, ఏదో కోల్పోయాను అన్న ఫీలింగ్లోనే ఉంటాం.
అంటే అది అట్లా మీ మనసును అలా సిద్ధపరచుకున్నారని ఒకవేళ ఎవరన్నా అనొచ్చు. మనసుని సిద్ధపరచుకోవటం కాదు, హృదయంలో అలాంటి ఆలోచన విధానం ఏర్పడిపోయింది, అది దేవునికి కనెక్ట్ అయిపోయింది. తెచ్చిపెట్టుకుంది కాదు, భక్తిలో పుట్టిన తత్వం అది. ఆ తత్వాన్ని బట్టి ప్రశాంతత ఉండదు మనకి. మళ్ళీ ఎప్పుడు ప్రశాంతత కలిగిద్దంటే, ఉదయం చేయాల్సింది మనం నిర్లక్ష్యం చేస్తే తర్వాత అయినా ఏ మధ్య కొంచెం ఖాళీ చూసుకుని అయినా సరే వెళ్ళి కాసేపు మళ్ళీ దేవుని దగ్గర కూర్చొని దేవునితో మాట్లాడి కాస్త దేవుని మాటల్లో చదువుకుంటే ఆ తర్వాత మనసు ఎంతో తేలికగా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఏదో నష్టపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది. ఈ ఈ టైపు ఆలోచన ఎంతమందికి ఉంది? రైట్, దాదాపు మీలో చాలామంది దేవుణ్ణి ప్రేమించే మనసు కలిగి ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ మీకు అర్థమైంది. కాబట్టి ఇప్పుడు మనకి ఏ ఆటంకం లేకుండా మనం ప్రశాంతంగా భక్తి చేసుకోవటానికి మనకు స్వేచ్ఛ కావాలి. మన బలము భక్తే, మన బలహీనత కూడా భక్తే. మన బలము ఏసయ్యే, మన వీక్ పాయింట్ కూడా ఏసయ్యే. ఎక్కడ లొంగం, మళ్ళీ ఏసయ్యా అంటే లొంగుతాం అంతే. అవునా? అట్లా అట్లా అయిపోయాడు మనకు ఆయన. కాబట్టి మనకు స్వేచ్ఛ కావాలి, సంపూర్ణ భక్తి. సగం భక్తి, పావు భక్తి కాదు, సంపూర్ణంగా భక్తి చేసుకోవడానికి మనకు స్వేచ్ఛ కావాలి. ఆ స్వేచ్ఛ మనకు కావాలంటే మనుషులు మారాలట, రాజులు మారాలట, అధికారులు మారాలట. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలట. దురాత్మలు వాళ్ళ మీద పనిచేయకుండా, సైతాను శోధనలు వాళ్ళ కలగకుండా వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. లేకపోతే వాళ్ళు శోధించబడితే మనల్ని శోధిస్తారు. మళ్ళీ ఒకసారి చెబుతాం మీకు తేటగా అర్థమయ్యేటట్టు. మన చుట్టూ ఉన్న సమాజం కోసం మనం ప్రార్థన చేయకపోతే వాళ్ళు శోధించబడతారు, వాళ్ళు శోధించబడితే మనల్ని శోధిస్తారు. ఇప్పుడు ఈ ఫ్యామిలీలో మారు మనసు లేని వాళ్ళు ఉన్నారనుకో, మనం ప్రార్థన చేయతయిద్దా? ప్రార్థనకి మోకాళ్ళు ఎత్తి ఎటకారాలు చేస్తుంటారు, ఎంత హింసగా ఉంటుంది. అట్లాగా మన చుట్టూ ఉన్న వ్యక్తులు, మన మీద ఉన్న నాయకులు, మనల్ని పరిపాలించేటువంటి అధికారులు ముందు రూపాంతరం చెందాలి, వాళ్ళు మార్పు చెందాలి, వాళ్ళు రక్షణలోనికి రావాలి.
వాళ్ళ మీద చీకటి శక్తులు పనిచేయకూడదు. దానికోసం నువ్వు ప్రార్థన చేస్తే ఇక నువ్వు పొందగోరే నాలుగు, మొట్టమొదటిది సంపూర్ణ భక్తి, రెండవది గౌరవంతో కూడిన జీవితం. గర్వంతో కూడిన జీవితం కాదు, గౌరవంతో కూడిన జీవితం. గర్వం అంటే అహంకారానికి మరో రూపం, గౌరవం అంటే విలువగా బ్రతకడం. కొంతమందికి గర్వానికి గౌరవానికి తేడా తెలియదు. ఒక అత్తగారు కోడల్ని అంటుంది, మా కోడలికి ఎంత గౌరవం అనుకున్నావు, ఎంత గౌరవం అనుకున్నావు అంటే, అది విన్న నేను అనుకున్నాను అత్తగారంటే చాలా గౌరవం కావాలా నేను అనుకుంటున్నా, మహాగౌరవం దుర్మార్గురాలు అంటుంది. అంటే గౌరవం అని దుర్మార్గురాలు అంటది పిచ్చిది. నేనంటే గౌరవం అన్నప్పుడు బంగారు తల్లి అనాలి కానీ దుర్మార్గురాలు అంటది ఏంది? మామూలు గౌరవం కాదు. అంటే తర్వాత నాకు అర్థమైంది, ఓహోహో ఇది గర్వం కావాలా, ఇది గర్వానికి వచ్చిన తిప్పలు కాబోలు అన్నాను. అట్లాగే కొంతమందికి ఆయాసానికి ఆవేశానికి తేడా తెలియదు. ఒకసారి ఓ తల్లి నా దగ్గరికి వచ్చాయా, బాగా ఆవేశం వస్తుంది ప్రార్థన చేయండి. మన కోపం ఉండకూడదు, తగ్గించుకోవాలి అని నేను అన్నా. అది కాదయ్యా ఆవేశం వస్తుంది. తర్వాత నాకు అర్థమైంది ఇది ఆయాసానికి వచ్చిన గొడవ, ఆవేశం కాదని. అట్లా తేడా తెలుసుకోకపోతే మనం తేడా పడతాం. స్తోత్రం. అప్పుడు నేను ఆమెకు ఆవేశం తగ్గాలని ప్రార్థన చేశాను. మళ్ళీ ఆయాసం అంటే అర్థం కాదేమో అని ప్రభు ఆమెకు ఆవేశం తగ్గించాను. ఆమె భాషలో చేయాలి, మరి ఏం చేద్దాం మరి. నిజంగానే నేను చెప్పేది ప్రిలారా. కాబట్టి ఇలాగా మాన్యత అంటే గౌరవనీయమైన, ఘనమైన. అందరూ కోరేది అదే, నలుగురిలో నేను గౌరవంగా ఉండాలి, ఘనంగా బతకాలని. మొదటిది దైవభక్తి సంపూర్ణంగా చేసుకోవాలి, నాకే అవరోధం ఉండకూడదు. రెండవది పది మందిలో నేను గౌరవనీయంగా బ్రతకాలి. రెండు. మూడవది ఏ తొందర లేకుండా అన్ని విషయాల్లో నేను ప్రశాంతంగా నెమ్మదిగా ఉండాలి. ఎలాంటి ఒత్తిడి, ఎలాంటి ఒడిదుడుకులు, ఎలాంటి తొందరలో లేకుండా నేను నెమ్మదిగా ఉండాలి. ఎవరి కోరికైనా ఇంతేగా, లేకపోతే టెన్షన్ టెన్షన్లో దడదడగా తొందర తొందరలో బ్రతకాలని కోరుకుంటారా ఎవరన్నా? నెమ్మదిగా ఉండాలని కోరుకుంటారు. నాలుగవది సుఖము.
ఒకంత కష్టపడినా ఆ కష్టానికి తగ్గ సుఖాన్ని కూడా నేను అనుభవించాలని ప్రతి నరుడు కోరతాడు. ఈ నాలుగు మానవుడు వెతికేవి: సంపూర్ణ భక్తి, గౌరవమైన జీవితం, నెమ్మది గల జీవితం, సుఖవంతమైన జీవితం. ఈ నాలుగు మనం పొందటం దేవుని చిత్తం కాదని లేదు బైబిల్లో. అవి నాలుగు మనకి ఇవ్వడానికి దేవుని సంకల్పం, దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే అవి పొందేదానికి దారి చూపిస్తున్నాడు తిమోతి పత్రికలో. ఏంటది అంటే, ఇవి మీరు పొందునట్లు అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. కాబట్టి మనం వెతికే ఆ నాలుగు పొందడానికి ఇదిగో ఈ మూడు సంగతుల విషయమే మనం ప్రార్థించడంలో ముడిపడి ఉందన్నమాట. ఎంతమందికి అర్థమైంది? గతంలో ఒకసారి ఈ మధ్యనే చెప్పా, మళ్ళీ గుర్తు చేశా. కాబట్టి మనం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు ప్రార్థించడానికి పిలుపు వచ్చినప్పుడు తప్పకుండా కూడాలి. కాబట్టి మనకి ఈ మతం ఆ మతం అని కాదు, స్వతంత్ర భారతదేశంలో దేశ స్వాతంత్ర్యం కోసం అన్ని మతాల వాళ్ళు అసువులు బాశారు. ఒక మతం వాళ్లే ప్రాణం పెట్టాలా, ఒక మతం వాళ్లే పోరాడలా. భారతదేశంలో ఉన్న ముస్లిములు, హిందువులు, క్రైస్తవులు, ఇతర మతాల్లో ఉన్నవాళ్ళు సైతం, అసలు దేవుడే లేడని చెప్పే నాస్తికులు సైతం ఆనాడు పోరాడారు. చచ్చిపోయారు కొంతమంది, ప్రాణాలు ఘోరంగా చంపబడ్డారు. ఒక మతమే స్వాతంత్ర్యం తేలా. ఇప్పుడు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా దేశ రక్షణ కోసం సైనికులుగా ఉండి బార్డర్లో పహారా గాస్తున్న సైనికుల్లో ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు కూడా ఉన్నారు. రకరకాల మతాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చే దానిలో అన్ని మతాలలోని వ్యక్తులు కలిసి ప్రాణం పెట్టారు. ఓకేనా? దేశ పరిపాలనా విధానాన్ని రూపుదిద్దుకునే విషయంలో అన్ని మతాల వారు కలిసి కష్టపడ్డారు. ఈనాటికి కూడా దేశ భద్రత విషయంలో అన్ని మతాల వాళ్ళు కలిసి కాపలాగాస్తున్నారు.
అలాగే స్వతంత్ర భారతావనిలో ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళందరూ అన్ని మతాల వాళ్ళు ఈ గడ్డ మీద పుట్టినోళ్లే. ఒక మతానికి ఈ గడ్డ సొంతం కాదు, ఒక మతానికి ఈ గడ్డ సొంతం కాదు. కానీ ఒక మతానికి దీన్ని సొంతం చేయడానికి కొంతమంది దుర్మార్గులు కొంతమంది దుర్మార్గులు లైన్లోకి దిగారు. వారి ఎత్తుగడలన్నీ యేసు నామంలో నాశనమగునుగాక, నాశనమగునుగాక. అర్థమైందా? స్వాతంత్ర్యోద్యమంలో అందరం కలిసి కష్టపడ్డారు. దేశ పరిపాలనా విభాగంలో అన్ని వర్గాల్లో ఉండి సేవ చేస్తున్నారు. దేశ రక్షణ కోసం బార్డర్లో ఇప్పటికీ చచ్చిపోతున్న వాళ్ళల్లో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. దేశంలో డాక్టర్లుగా, టీచర్స్గా, కలెక్టర్స్గా, ఎంఆర్ఓస్గా, పోలీస్ డిపార్ట్మెంట్లో కాదని చెప్పమనండి, ఎన్ని రకాల విభాగాల్లో అన్ని మతాలకు చెందిన వ్యక్తులు సేవలు అందిస్తున్నారు. ఎంఆర్ఓస్లో క్రైస్తవులు లేరా? పోలీస్ డిపార్ట్మెంట్లో క్రైస్తవులు లేరా? టీచింగ్ ఫీల్డ్లో క్రైస్తవులు లేరా? డాక్టర్లలో క్రైస్తవులు లేరా? కలెక్టర్స్లో క్రైస్తవులు లేరా? మంత్రులలో క్రైస్తవులు లేరా? కూలీ పని చేసి ఒక బిల్డింగ్ నిర్మాణానికి సిమెంటు గంపన అందించేటువంటి కూలీవాడి దగ్గర నుంచి ఆ ఇంటిని నిర్మాణం చేయడానికి ప్లాన్ ఇచ్చిన ఇంజనీర్ వరకు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఏ ఒక్క మతం తమను తాము బతికించుకోవట్లా, పోషించుకోవటల్లా. మనందరం బ్రతకడానికి అందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాం. మన దేశం సుభిక్షంగా నడుస్తుంది.